అన్నార్థులకు ఆకలిని తీర్చేందుకు డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి శనివారం దాతలు, మిత్రుల సహకారంతో అన్నదానం నిర్వహిస్తున్నట్లు డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం చైర్మన్ తలాటం హరీష్ తెలిపారు. శనివారం కాకినాడ హరీష్ స్పోర్ట్స్ వద్ద డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదాల సతీష్ కుమార్ సహకారంతో పేదలకు అన్నదానం చేయడం జరిగిందన్నారు. కోటయ్య స్వీట్స్ అధినేత రామ్ కుమార్, జనసేన నాయకులు వీరబాబు సీట్లను అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో హరీష్పూర్ సీను, కోటి, మంగాకృష్ణ, మణికంఠ, సురేష్, వర్ధని, అవినాష్, మురళి, సతీష్, సత్యబాబు, రమణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం 6 వారాలు అయిందండి ఈ రోజుకి. ఈ వారానికి శనివారం ఫ్రెండ్స్ అందరూ కలిపి, మేమందరూ కలిపి మన సంఘంతో చేస్తానండి. వేళ మాదాల సతీష్ కుమార్ ఈవేళ బూస్టప్ ఇన్స్టెంట్ వేళ ఈ భోజనానికి స్పాన్సర్ చేశారు ఆయన. మన కోట స్వీట్స్ రామ్ కుమార్ గారు, తర్వాత వీరబాబు, మీ జనసేన వీరబాబు గారు స్వీట్స్ అవి ఇచ్చారండి. మొత్తానికి ఈ ప్రోగ్రాం అంచెలంచెలుగా ఈ సేవా కార్యక్రమం మన డొక్కా సీతమ్మ వారిది చాలా అంచెలంచెలుగా బాగా చేస్తున్నామండి. ఇదంతా ఫ్రెండ్స్ అందరూ కలిపి రెగ్యులర్గా చేస్తున్నామండి. మొత్తం ఒక 3 రకాల కూరలతోని, స్వీట్స్తోని, మొత్తం బిర్యానీ 2 తోని అందరూ ఒక పెళ్లి విధంగా పెడదామని ఒక ఫ్రెండ్స్ అందరూ వల్ల మేము అందరూ కలిపి చేస్తున్నామండి. నెక్స్ట్ ఫ్యూచర్లో దీన్ని బాగా చేయడానికి చేస్తామండి. అంటే దేనికైనా స్థలం ఏదైనా చూసుకుని ఇంకా బాగా చేద్దాం అనుకుంటున్నామండి.